ప్రియ సహోదరులారా, ఈరోజు మనకి యోహాను గారు స్పష్టంగా ఏమి చెబుతున్నారంటే, యేసు దేవుని కుమారుడు అని నమ్మేవాడే లోకాన్ని జయించేవాడు. ఈ విజయం మన బలం వల్ల కాదు, విశ్వాసం వలన. యోహాను గారు ఇంకొక గొప్ప సత్యాన్ని చెబుతూ ఉన్నారు. దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఆ జీవితం ఆయన కుమారుల్లో ఉంది. అంటే యేసు లేకుండా జీవితం అర్థం కాదు. యేసుతో ఉన్న జీవితం ఆశతో నిండిన జీవితం. మరి సువార్త పట్టణంలో కుష్ఠరోగికి స్వస్థతను యేసు దయచేస్తూ ఉన్నాడు. కుష్ఠరోగి సమాజం నుండి వెలివేయబడ్డారు. తాకరాదు, దగ్గరికి రానియ్యరాదు. అతని జీవితం ఒంటరితనం, అవమానం, బాధతో నిండి ఉంది. వెలివేయబడ్డరారు. అతడు యేసు ముందు మోకరిల్లి ఇలా అంటూ ఉన్నాడు, ప్రభు, మీరు కోరితే నన్ను శుద్ధి చేయగలరు అని. ఇది అద్భుతమైన విశ్వాస వాక్యం. మరి చూడండి, ప్రభు అంటూ ఉన్నారు, ఇది ప్రేమ యొక్క పరాకాష్ఠ. ప్రభు అతన్ని తాకాడు. ఒక చిన్న కథ విందాము. ఒక గ్రామంలో ఒక అంధుడు ఉండేవాడు. అతనికి అందరూ చెబుతుండేవారు, నీ జీవితంలో మార్పు రావటం అసాధ్యం. ఒకరోజు అతడు ఒక వైద్యుని దగ్గరికి వెళ్ళాడు. వైద్యుడు అడిగాడు, నాపై నీకు నమ్మకం ఉందా అని. అంధుడు చెప్పాడు, నాకు నిన్ను పూర్తిగా అర్థం కాకపోయినా నీ చేతిలో నా జీవితం పెడుతున్నాను. చికిత్స పూర్తయ్యాక అతడికి చూపు వచ్చింది. వైద్యుడు కాదు అతన్ని మార్చింది, అతని యొక్క నమ్మకం. మరి మన జీవితానికి సందేశం ఏమిటంటే, కుష్ఠరోగిలా మన జీవితాల్లో కూడా పాపం, భయం, నిస్సహాయత, నిరాశ మనలను దేవుని నుంచి దూరం చేస్తూ ఉంటాయి. కానీ ఆ వ్యక్తిలో మనం కూడా చెప్పాలి, ప్రభు మీరు కోరితే నా జీవితాన్ని మార్చగలరు అని. మరి మొదటి యోహాను మనకేం తెలియచేస్తూ ఉన్నారంటే, విశ్వాసం ఉన్నవాడికి నిత్య జీవం ఉంది అని. విశ్వాసం అంటే ఏమిటి? అద్భుతం జరిగే వరకు ఎదురు చూడటం కాదు, అద్భుతం జరగపోయినా దేవుణ్ణి నమ్మటం. మరి మనందరం ఒక ప్రశ్న వేసుకోవాలి, నేను యేసును నమ్ముతూ ఉన్నానా లేదా కేవలం ఆయన గురించి తెలుసుకుంటూ ఉన్నానా? నా జీవిత కుష్ఠను యేసు చేతికి నేను అప్పగిస్తూ ఉన్నానా? ఈ యొక్క కుష్ఠ అనేది మనలో ఉన్నటువంటి చెడుతనం, దుష్ట ఆలోచనలు, మరి సెల్ ఫోన్కి బానిసత్వం కావటము, సమయాన్ని వృధాగా వ్యర్థం చేయటము, లేనిపోని మాటలు మాట్లాడటము. మరి ఈరోజు మనం ఒక సంకల్పం తీసుకుందాం. ప్రభు, నా బలహీనతలను తాకండి, నా విశ్వాసాన్ని బలపరచండి, నిత్య జీవ మార్గంలో నన్ను నడిపించండి. విశ్వాసం మనల్ని జయింపచేస్తుంది. యేసు తాకితే మన జీవితం మారుతుంది. యేసులో ఉన్న వారికి నిత్య జీవం ఉంటూ ఉంది. కాబట్టి మనమంతా కూడా విశ్వాసులుగా ప్రభు నమ్ముకొని జీవించుదాము, ప్రభు బాటలో పయనించుదాము. ప్రభుకి ఇష్టమైనటువంటి జీవితం జీవిస్తూ నమ్మకంతో ఆయనకి ఇష్టమైన శిష్యులుగా జీవించ ప్రయత్నం చేద్దాము. ఆమేన్.